తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఇటీవల కాలంలో కొందరు ఉపాధ్యాయులు కామబుద్ధితో ప్రవర్తిస్తున్నారు. తమ వద్ద చదువుకునే విద్యార్థినులకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన గురువులు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వారికి విద్యార్థుల తల్లిదండ్రులు తగిన శాస్తి చేస్తున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన సత్యనారాయణ అనే ఉపాధ్యాయుడికి విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు.
ఆడపిల్ల చిన్న పిల్లలు తప్పులు
తప్పులేదు, మీరు అందరు దాడి చేయడానికి వచ్చారు కాబట్టి నేను సపరేట్గా బయటకు వచ్చిన.
నువ్వు గోడ దూకి ఎట్లా దాడి చేయకుండా ఏం చేయాలి తెలుసా? నువ్వు తప్పైందమ్మా అని కాళ్ళు పట్టుకోవాలి. ఆడపిల్ల చిన్న పిల్లలు
మంచిర్యాలలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో తాడోజు సత్యనారాయణ తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఈయన ఒక ఉపాధ్యాయ సంఘానికి జిల్లా నాయకుడు కూడా. ఇటీవల పదోన్నతుల్లో భాగంగా బాలికల పాఠశాలలో విధుల్లో చేరాడు. సెల్ ఫోన్తో తరగతి గదిలో విద్యార్థినులను అసభ్యకరంగా వీడియోలు, ఫోటోలు తీస్తూ వారితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఇబ్బందులకు గురి చేసేవాడు. ఓ బాలిక ద్వారా విషయం తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు మిగతా బాలికల్ని కూడా ఆరా తీసి నిర్ధారించుకున్నారు. అనంతరం పలువురు తల్లిదండ్రులు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలి ద్వారా ఎంఈఓ, డీఈఓల దృష్టికి తీసుకెళ్లారు. డీఈఓ కార్యాలయ అధికారులు పాఠశాలకు వచ్చి విచారణ చేయగా ఉపాధ్యాయుడు తమను ఇబ్బంది పెడుతున్న తీరును బాలికలు వివరించారు. అయితే ఇదే సమయంలో విచారణ జరుగుతుందని తెలుసుకున్న ఉపాధ్యాయుడు సత్యనారాయణ పాఠశాల గోడదూకి పారిపోగా విద్యార్థుల తల్లిదండ్రులు వెంబడించి పట్టుకుని చెప్పులతో దేహశుద్ధి చేశారు. విచారణ అనంతరం అతన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చినట్టు డీఈఓ తెలిపారు.
ఆడపిల్ల చిన్న పిల్లలు తప్పులు
తప్పులేదు, మీరు అందరు దాడి చేయడానికి వచ్చారు కాబట్టి నేను సపరేట్గా బయటకు వచ్చిన.
నువ్వు గోడ దూకి ఎట్లా దాడి చేయకుండా ఏం చేయాలి తెలుసా? నువ్వు తప్పైందమ్మా అని కాళ్ళు పట్టుకోవాలి. ఆడపిల్ల చిన్న పిల్లలు.